Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము.
ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11వ వచనము. నీ జీవితములో నిన్ను చెడ్డగా నడిపించేవారు కొద్దిమంది ఉండవచ్చు, కానీ నిన్ను మంచిగా నడిపించేవారు బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు. వారైనా సరే కొన్ని పరిస్థితులను బట్టి నిన్ను నిత్యము నడిపించరు, మధ్యలోనే వదిలివేస్తారు. దేవుడు మాత్రం నిన్ను నిత్యము నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నిన్ను సరైన మార్గములో నడిపించాలని ఆశపడుతున్నాడు. నీవు యథార్థ మార్గములో నడవాలని, నీతికరమైన మార్గములో జీవించాలని, సర్వసత్యములో ఉండాలని, జీవజలముల బుగ్గ యొద్దకు నడవాలని ఆయన ఆశపడుతున్నాడు. అంత మాత్రమే కాదు, నీ జీవితం బాగుండాలన్నా, అనేక మందికి ఆదర్శప్రాయముగా ఉండాలన్నా నీకు సరైన సలహాలిచ్చి మంచి మార్గంలో నడిపించే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి యేసయ్యే. ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకోగలిగితే ఆయనే నిన్ను అద్భుతముగా నడిపించగలడు. ఈరోజు చాలా వరకు అందరూ హీనముగా చూస్తున్నారని కృంగిపోతాం. అందరూ హీనముగా చూసే కాకి ద్వారానే ఒక గొప్ప ప్రవక్త పోషింపబడ్డాడు. నిన్ను ఈరోజు ఎంతమంది హీనముగా చూసినా బాధపడవద్దు. నా దేవుడు నిన్ను ఘనముగా వాడుకుంటాడు. నీకు తోడుగా ఉండి నిన్ను నిత్యము నడిపిస్తాడు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.